అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. అన్నయ్య పాడి యాత్రలో, క్షమించాలి, అన్న పాదయాత్రలో జనాలకి ముద్దులు పెట్టి అధికారంలోకి వచ్చి దోచుకున్నది ఇంతవరకు లెక్కలు తేల్చడానికే సతమతం అయిపోతున్నారు. దాదాపుగా 8 నుంచి 10 లక్షల కోట్ల వరకు ప్రజాధనాన్ని దోపిడీ చేసినట్టుగా ఒక అంచనాకైతే వచ్చారు. మరి దాని మీద ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది అనేది మనం కొంచెం వేచి చూడాలి. అయితే అన్నయ్యకు ముద్దు పెట్టిన వాళ్ళకు కూడా అన్న విరివిగా సహాయం చేస్తున్నాడు. అంటే ఆయన సొంత డబ్బులు కాదు, ప్రజల సొమ్ము అనమాట. వాళ్ళలో ఎవరంటే స్వరూపానంద స్వామి. ఈయన గతంలో ఎప్పుడో బ్లాక్లో టికెట్లు అమ్ముకునేవాడు, ఏదో కొంత ఉంది, మరి అది వాస్తవమో కాదో మనకు తెలియదు. దొంగతనాలు చేసేవాడు, అదేదో ఊర్లో చితక కొడితే తప్పించుకొని వచ్చి స్వామీజీ అవతారం ఎత్తాడని చెప్పేసి కొంత టాక్ ఉంది. సరే, అందరి మీద ఇట్లాంటి రూమర్స్ ఉంటాయి, ఇది రూమరా కాదా అనేది మనకు తెలియదు. అయితే మీకు చాలామంది గుర్తుండి ఉంటుంది, ముఖ్యమంత్రి కావటంతో కేసీఆర్ని కూడా తీసుకెళ్ళి స్వరూపానంద స్వామి దగ్గరికి వెళ్ళి ముద్దులు పెట్టి ఏదేదో వీళ్ళు బహుమతులు కూడా ఇచ్చారు. ఆయనే ఈయనకి ముద్దు పెట్టాడు. వాస్తవంగా మగాళ్ళ మగాళ్ళు ముద్దులు పెట్టుకోవటం నేను ఏడ చూడలేదు, అదే చూడటం మొట్టమొదటిగా. అంటే ముఖ్యమంత్రి ప్రోటోకాల్లో ఉండే వ్యక్తిని హత్తుకొని ముద్దు పెట్టి ప్రతి గోడని అడగండి, వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం మేము ఎంత కష్టపడ్డామని చెప్పి ఆయన ఉప్పింగిపోయి ఆయన స్వరూపానంద స్వామి మాట్లాడటం, ఇదంతా అప్పట్లో పెద్ద సంచలనం అయిపోయింది. ఈ కలరింగ్ అంతా దేనికోసం అంటే జగన్మోహన్ రెడ్డి గారు హిందూ ఓట్లు సాధించుకోవడం కోసం. అంటే నేను కూడా హిందువు, నేను అంటే హిందూ సానుభూతి పరుణ్ణి అని చెప్పుకోవడం కోసం. ఆ తర్వాత ఆలయాలని ధ్వంసం చేశారు, రథాలు తగలబెట్టారు. నిన్నగాక మొన్న మాకు సమీపంలో ఉండే ఒక ఆలయంలో కూడా విగ్రహాలు కూడా ఎత్తుకొని వెళ్ళారంట. ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది ఆ వార్తలన్నీ. మొత్తం మీద ఈ స్వరూపానంద స్వామికి అన్నయ్య దోచిపెట్టింది ఎంతో తెలిస్తే మీరే గుడ్లు ఎలా పెడతారు. దాదాపుగా 150 కోట్లు, ఇంకా ఎక్కువే ఉంటుంది అంటున్నారు. 150 కోట్లు ఇది ప్రైమరీ మాత్రమే, కంటికి కనిపించేది, కంటికి కనిపించింది చాలా ఉంది. ఇలా బ్లాక్ మనీ మొత్తం కూడా ఆ saradhapeetam లో దాచిపెట్టుకున్నారు. ఎక్కడన్నా పీఠాలు పీఠాధిపతులు ఏం చేస్తారంటే గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర నుంచి ఫండ్స్ సేకరించి ప్రజలకు పంచుతారు. కానీ పాపం ఈ శారదా పీఠం అది ఏం పీఠమో నాకైతే తెలియదు. ఈయన మాత్రం ప్రజల సొమ్ము అప్పనంగా దొబ్బి కూర్చున్నాడు ఆయన. ఈయనకి ఇచ్చింది సుమారుగా లెక్క చెప్తాను మీకు, 10 ఎకరాలు విశాఖపట్నంలో. అది ఎకరం కోటి నుంచి 5 కోట్లు ఉంటుందంట, ఇంకా లెక్క కట్టలేదులేండి. 10 ఎకరాల మటుకు అప్పనంగా దోసిపెట్టాడు. తర్వాత దిగువ తిరుపతిలో 1 ఎకరం స్థలం, తిరుమలలో 1 ఎకరం స్థలం, అవన్నీ కూడా కమర్షియల్ ఫ్లాట్లు. వీటిలన్నింటినీ లెక్క కడితే అంటే ప్రాపర్టీ వైజ్గా ఇచ్చింది అయితే ఒక 100 కోట్ల రూపాయలు ఉంటుందంట. ఇక ఆయనకి ఈ 5 సంవత్సరాలుగా కల్పించినటువంటి భద్రత 2+2 గన్మెన్స్, ప్రైవేట్ వ్యక్తులకి ఎక్కడన్నా సెక్యూరిటీ కల్పిస్తే వాళ్ళ సొంత ఖర్చులో భరించుకోవాలి, కానీ ఇక్కడ ఫ్రీగా ప్రభుత్వమే ప్రొవైడ్ చేసింది. ఇక రాత్రి పొగులు ఆయన ఆశ్రమం, ఆయన పీఠానికి కాపలా కాసేవాళ్ళు. చాలామంది ఏమని అనుమానం వ్యక్తం చేస్తున్నారంటే విశాఖపట్నం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి, ఆయన మంత్రులు, ఆ ఎంపీలు, తర్వాత వచ్చి కొంతమంది అవినీతి పరుల సొమ్మంతా ఆ పీఠంలోనే ఉంది, అందుకే అంత సెక్యూరిటీ కల్పించారు అని చెప్పి విశాఖపట్నంలో టాకు. అందుకే విశాఖపట్నం వాళ్ళు జుట్టు పట్టుకొని చెప్పుతూ కొట్టారు వైఎస్ఆర్సీపీ నాయకుల్ని. వాస్తవంగా అదే గాండ్రించి మొహాన్ని ఊసారు. రాజధాని తెస్తున్నాను అన్నా కానీ పిచ్చి కొట్టుడు కొట్టి బయటికి పంపించారంటే వాళ్ళకు అనుమానం ఉంది విశాఖపట్నం వాసులకి ఆ saradhapeetam మీద. కాబట్టి ప్రభుత్వం కూడా తక్షణం చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ వాహనాలను కూడా విరివిగా వాడుకున్నాడంట ఆయన. ఇక్కడ మన హోంమంత్రి ఏమో మాకు వాహనాలు లేవు, మహేంద్ర వాళ్ళు అయితే బ్లాక్ లిస్ట్లో పెట్టేశారంటే పోలీస్ శాఖకు సంబంధించినటువంటి 10-15 వాహనాలను కూడా ఆయన saradhapeetam నికి వాడుకున్నాడంట. ఇది ఇప్పుడు బ్రేకింగ్ వస్తున్నాయి కొత్త కొత్తగా, ప్రజలు కూడా తెలుసుకోండి. ఈ బ్లాక్ మనీ మొత్తం కూడా ఆ saradhapeetam లోనే ఉంటుంది. ఇలాంటి దొంగ సాములు చేసే పని ఇది. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి దీని మీద విచారణ చేస్తే బాగుంటుందని చెప్పి మనం అయితే ఆశిస్తున్నాం. మరి ఏం చేస్తుందో చూద్దాం.